హాయ్ గాయ్స్, నేను మీ Kalyani Raj. Welcome back to Bujjamma life style triple one nine. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్కి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. లేచి లేవగానే ఇటువైపు టీ, నెక్స్ట్ ఇటువైపు అయితే రైస్ పెట్టుకున్నాను. బఠానీ పెరుగన్నాలు ఒక్కొక్కసారి తింటాము, దాంతో బఠానీ బాగుంటుందని బఠానీ కర్రీ ప్రిపేర్ చేద్దామనేసి అయితే పెట్టున్నాను. బఠానీ నానబెట్టేసి నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మా హస్బెండ్ క్యారేజ్లోకి అయితే వెల్లుల్లి కారం గుడ్డు కర్రీ ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నాను. అది మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక దంచింది ఉంటుంది కదా రోలు, అది తీసుకొని అందులో వెల్లుల్లి రెబ్బలు వేసేసేయండి. తర్వాత కొద్దిగా దంచుకున్న తర్వాత జీలకర్ర కూడా వేసేసి బాగా దంచేసేయండి. దంచుకున్న తర్వాత మీరు ఎన్ని ఎగ్స్ తీసుకుంటున్నారో దానికి సరిపడా ఇంగ్రీడియంట్స్ పసుపు, కారం, ఉప్పు వేసి బాగా దంచుకోవాలి. దంచుకున్న తర్వాత మధ్య మధ్యలో వెల్లుల్లిపాయలకి కారం, పసుపు, ఉప్పు అన్నీ పట్టేటట్టుగా స్పూన్తో కలుపుకొని అలా దంచేసేయండి. ఇలా దంచుకునేటప్పుడు మరీ ముద్దలా కాకుండా, అందులో వెల్లుల్లిలో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ వల్ల ముద్ద ముద్దగా అయిపోతుంది. ముద్ద ముద్దగా అవ్వకూడదు అనుకుంటే మధ్య మధ్యలో ఇలా స్పూన్తో చేస్తూ ఇలా దంచేసేయండి. మరీ మెత్తగా కాక బరకగా కాక దంచుకుని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని దానిపైన కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసుకున్న తర్వాత ఈ ఆనియన్స్ అనేవి కొద్దిగా వే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత కరివేపాకునైతే యాడ్ చేసుకోవాలి. కరివేపాకు యాడ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ వేయించుకున్న బట్టే ఈ కర్రీ టేస్ట్ అనేది వస్తుంది. అంటే టేస్ట్గా ఉండాలా అంటే టేస్ట్ లేకుండా ఉండాలా అనేది ఆనియన్స్ వేయించుకున్న బట్టే ఈ కర్రీ టేస్ట్ అనేది ఉంటుంది. అదే ఆనియన్స్ మరీ బాగా మాడిపోయినట్లు కాకుండా మరీ లైట్గా కాకుండా ఈ కంటే అంటే ఈ క్వాంటిటీలో వేయించుకున్న తర్వాత ముందుగా మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారం ఉంది కదా, ఆనియన్స్లో వేసేసేయండి. వెల్లుల్లి కారం పేస్టు యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలి. ఆ వెల్లుల్లి స్మెల్ ఉంటుంది కదా, స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలి. కర్రీ అంటే ఇంకా సాల్ట్ సరిపోలేదు అనుకుంటే కొద్దిగా ఈ టైంలోనే కొద్దిగా యాడ్ చేసేసేయండి. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టుకున్న గుడ్లు నేనైతే ఇక్కడ ఫోర్ తీసుకున్నాను. ముందుగా గుడ్లను అయితే ఉడకబెట్టుకోవాలి. వన్ బై వన్ ప్రాసెస్ మీకు చూపించేస్తున్నాను. ఉడకబెట్టుకున్న గుడ్లను యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలి.
ఇలా వేయించుకున్న తర్వాత మనం స్పైసీనెస్ గుడ్లు లోపలికి వెళ్ళాలి అనుకుంటే ఎగ్స్కి లైట్ లైట్గా చాక్తో ఘాట్లు పెట్టుకోండి. నేనైతే ఘాట్లు పెడితే పెద్దోడు ఉన్నది కదా నచ్చదు, అందుకనేసి అయితే ఘాట్లు పెట్టలేదు. బాగా వేయించుకున్న తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీ టేస్టీ వెల్లుల్లి కారం అనేది రెడీ అయిపోయినట్లే. ఇది వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎగ్ కర్రీ ఎప్పుడు ప్రిపేర్ చేసినట్టు కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. క్యారేజ్ టైంలో ఎర్లీ మార్నింగ్ చాలా బిజీ ఉండే, కానీ మన సబ్స్క్రైబర్స్ కోసం ఇది నేనైతే షేర్ చేశానండి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన వీడియోస్ చాలామంది చూడట్లేదు, చూసి లైక్ అయితే చేయండి. అయితే ఇది బిజీ డైలీ రొటీన్ అని కూడా చెప్పొచ్చు. ఇంకా మార్నింగ్ లేచిన నుంచి అలా పని చేస్తూనే ఉన్నానండి. వెడ్నెస్డే వీడియో ఇది, అస్సలు ఖాళీ లేదు. వెడ్నెస్డే అంటే అంటే నైట్ రోజు క్లీన్ చేస్తాను. వెడ్నెస్డే అయితే మాత్రం ఎర్లీ మార్నింగ్, అంటే మరీ ఎర్లీ మార్నింగ్ కాదు, వంట అంతా అయిపోతుంది కదా ఆ టైంలో క్లీన్ చేస్తాను. ఇంకా వంట నెక్స్ట్ ఇల్లు తుడవడం అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత అయితే ఇక్కడ గ్యాస్ అనేది క్లీన్ చేసి పెట్టుకుంటున్నానండి. వాటర్తో డీప్ క్లీన్ చేసేద్దామని వాటర్తో అయితే డీప్ క్లీన్ చేసుకుంటున్నాను. ఏంటో వంటలు ఎక్కువ అవ్వడమో లేకపోతే అంటే మార్నింగు మధ్యాహ్నం నైటు అలా కుక్ చేస్తూ ఉండడం వల్ల ఏంటో అండి, గ్యాస్ బర్న్ ఒకటి కొంచెం ఆ మంట అనేది హెవీగా వస్తుంది. దానివల్ల తపేలాలు కానీ నెక్స్ట్ గ్యాస్ కానీ ఎక్కువ జిడ్డు అయిపోతుంది. నెక్స్ట్ మసిగా అయిపోతున్నాయి మనం యూజ్ చేసే కడాయిలు అనేవి. దానివల్ల ఇంకా క్లీన్ చేసాను సోప్తోని, కానీ ఇంకా జిడ్డు జిడ్డుగా ఉంది ఆ వాలు అదంతా. మళ్ళీ ఒకసారి సోప్తో జిడ్డుగా ఉన్న కాడికల్లా క్లీన్ చేసి పెట్టేస్తున్నాను. అయితే ఈ గ్యాస్ అనేది వాటర్తో నీట్గా డీప్ క్లీన్ చేసుకున్నాను. డీప్ క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ ఉంటుంది కదండి, వాటర్ అయితే నీట్గా చేత్తోనైతే క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. యాక్చువల్లీ ఈరోజు వెడ్నెస్డే అయితే అదే రోజు ఇప్పటికీ వారం రోజులు అనుకుంటా అండి వర్షం అలా పడుతూనే ఉంది. ఈ చల్లదనంకి సాల్ట్ కానీ లేక దుప్పట్లు బంతలు గలేబ్స్ ఉంటాయి కదా, అవన్నీ చల్లగా నిమ్ముకుంటాయి. నాకేంటంటే అవి కొద్దిగా వర్షం ఒక త్రీ డేస్ పడినా ఫోర్త్ డేకి ఎండ వచ్చిందనుకోండి, ఎండలో పెట్టకపోతే నాకు అన్ఈజీగా అంటే అదోలా అనిపిస్తాయి, స్మెల్ వస్తున్నట్లుగా. అందుకని అలా ఎండలో పెడుతుంటాను. నెక్స్ట్ అయితే ఇంకా ఇక్కడ గ్యాస్ క్లీనింగ్ అనేది అయిపోయింది. చెప్పాను కదా ఎండ వచ్చింది అనేసి అంటే నేను అన్నీ క్లీన్ చేసుకుంటానని. ఇక్కడైతే దిండులన్నీ కూడా కొద్దిగా ఎండ వస్తుందని పెట్టేశాను. ఈలోపు అయితే బెడ్షీట్స్, గలేబ్స్, బంతులు అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేశానండి. అసలు చేత్తో ఉతికిన వాళ్ళకి దండం పెట్టాలి, ఎలా ఉతుకుతున్నారో. ఇవన్నీ చేత్తో ఉతికేసరికి బ్యాక్ పెయిన్ వచ్చేసిందండి. నెక్స్ట్ మ్యాట్లు ఉంటాయి కదా, వర్షం వల్ల పిల్లలు అటు ఇటు తిరగడం, మ్యాట్లు కూడా ఇంకా మొత్తం పాడైపోయాయి. మ్యాట్లు కూడా వాష్ చేసేసాను. అంటే గ్యాస్ తుడిచిన గ్లాస్ అన్నీ కూడా అన్నీ అయితే ఇలా టెర్రస్ పైన అయితే ఆరబెట్టేసాను. టెర్రస్ పైన ఆరబెట్టేసిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన చేసుకున్నాను. ఇంకా దీపారాధన తర్వాత సింక్ అవి క్లీన్ చేశాను, కానీ పూజా సామాగ్రి గిన్నెలు ఉన్నాయి కదా, అవి కూడా క్లీన్ చేసి పెట్టేసి ఎండలోనైతే పెట్టేశానండి. ఇవన్నీ అయ్యేసరికి కరెక్ట్గా టెన్ థర్టీ టెన్ అయ్యింది అనుకుంటా. ఆ టైంలో అయితే టిఫిన్ చేశాను. టిఫిన్ చేసేసాక ఎల్లో కలర్ గులాబీ తీసుకొచ్చాను కదా, ఈ మధ్యన వర్షం వల్ల బయటికి రాలేదు. అదైతే చిగుర్లు వచ్చి మొగ్గు తొడుగుతుంది. నాకు సూపర్ అనిపించి చిన్న వీడియో అయితే తీశాను. దీని తర్వాత మరి వీడియోస్ అనేవి ఇంకెక్కడ షూట్ చేయలేదండి. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.